ఎదుటి వ్యక్తి గౌరవించలేదని బాధపడకు, నీకు మర్యాద ఇవ్వలేదని ఆవేశపడకు. నిన్ను గౌరవించే అర్హత వారికి లేదని తెలుసుకో. నీకు మర్యాద ఇచ్చేంత సంస్కారం వారికి లేదని అర్థం చేసుకో. మనిషికి కొండంత కష్టాలు ఉన్నా అనువంత ధైర్యం ఉంటే చాలు, జీవితం ఎప్పుడూ భయం అనిపించదు. నువ్వు ప్రయత్నిస్తున్న జీవన మార్గం మరొకరు అనుసరించేదిగా ఉండాలి. దీపం విలువ చీకట్లో తెలుస్తుంది, రూపాయి విలువ పేదరికంలో తెలుస్తుంది, స్నేహితుని విలువ ఒంటరితనంలో తెలుస్తుంది. నీకు కన్నీరు తెప్పించే వారి కోసం తపన పడడం కంటే నీకోసం కన్నీరు కార్చే వారిని జాగ్రత్తగా కాపాడుకోవడం మంచిది. నీ గురించి ఆలోచించు, బలపడతావు. పక్కవారి గురించి ఆలోచించకు, బలహీనపడతావు. ఇదే నేటి మనస్థితి. రోజు నడిస్తే దారి ఏర్పడుతుంది, రోజులు గడిస్తే సమస్యలకు పరిష్కారం కనబడుతుంది. సహనంతో ఉండు, సమయం మారుతుంది. చేయడానికి ఒక పని, ప్రేమించడానికి ఒక వ్యక్తి, జీవించడానికి ఒక ఆశ, ఈ మూడు ఉన్నవారు జీవితంలో సంతోషంగా ఉంటారు. జీవితం అనేది వద్దనుకుంటే పోయేది కాదు, రాసుకుంటే వచ్చేది కాదు. జీవితం ఒక రంగస్థలం. నీవు నేను అందరం పాత్రధారులం. రాసేవాడు పైన ఉన్నాడు, నటించే వాళ్ళు మనతో ఉన్నారు. జీవితం అనేది గమ్యం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడినా గెలవడానికి అవకాశం ఉంటుంది. గమ్యం అనంతం, గమనం అనేకం. సంతోషానికి ఉన్నోడు లేనోడు అనే భేదం లేదు. తృప్తిగా ఉన్న ప్రతి చోట అది పుష్కలంగా దొరుకుతుంది. కష్టపడితే తెలుస్తుంది బ్రతుకు విలువ, దూరమైతే తెలుస్తుంది మనిషి విలువ. లైఫ్లో గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని విషయాలు. తెలివి లేని నిజాయితీ నిరుపయోగం, నిజాయితీ లేని తెలివి ప్రమాదకరం. అనుభవం లేని చదువు కన్నా చదువు లేని అనుభవం గొప్పది. కష్టం తర్వాత వచ్చే ప్రతిఫలం మధురమైనది. ప్రతి వ్యక్తి తనకు తానే దీపమై స్వయంగా మార్గదర్శనం చేసుకోవాలి. ఎంత బాగా బండిని లాగినా గుర్రానికి దెబ్బలు తప్పవు. ఎంత రుచికరమైన పండ్లను ఇచ్చినా చెట్లకు రాళ్ల దెబ్బలు తప్పవు. అలాగే ఎంత గొప్పవాడిగా ఎదిగినా నీకు కొందరి విమర్శలు తప్పవు. ఒక విషయం గుర్తుపెట్టుకో, ఓర్పు పట్టిన హృదయం విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. తక్కువ కాలంలో ఎక్కువ సంతోషాన్ని ఇచ్చే ఏ బంధం ఎక్కువ కాలం ఉండదు. బంధం అంటే మాట్లాడితేనే సంతోషం, కోపడితేనే భయం కలగాలి. కష్టం చెప్తే రిలాక్స్ అవ్వాలి, తప్పు చేస్తుంటే కసిరి సరిచేయాలి. మన సంతోషాన్ని దూరం చేసి బాధలకు దగ్గర చేసే ఏ బంధాలకైనా మనసును దూరంగా ఉంచడం మంచిది. ఏ హృదయానికి లేదు కొండంత భారం. ప్రతి మనసుకు బయటకు చెప్పలేని భారాన్ని మోస్తూనే ఉంటుంది. మనిషిని కాదు, మనసును కదిలిస్తేనే తెలుస్తుంది. ఎవరైనా మిమ్మల్ని వదిలేయాలని నిర్ణయించుకున్నప్పుడు మాత్రమే ప్రతి చిన్న విషయానికి మీలోని తప్పుల్ని ఎంచుతూ ఉంటారు.
జారిపడే కన్నీటి బొట్టు బరువు ఉండకపోవచ్చు, కానీ దానిలో దాగి ఉన్న బాధ బరువైనది. నువ్వు బాగున్నప్పుడు పువ్వు లాంటి మాటలు విసిరేవారే నువ్వు బాలేనప్పుడు రాళ్లలాంటి కఠినమైన మాటలు విసురుతారు. అందుకే నువ్వు బాగోలేనప్పుడు ఎలా ఉన్నావో బాగున్నప్పుడు అలానే ఉండు. రెండు సందర్భాల్లో నీతో ఉన్నవారే నీవారు. జీవితంలో కొన్నిసార్లు విరిగిన రెక్కలతో కూడా ఎగరవలసి వస్తుంది. అలా ఎగిరి నిలబడిన వాడే తనను నమ్ముకున్న వారిని నిలబెట్టగలడు. ఆనందం అనేది సీతాకోక చిలుక లాంటిది. దాన్ని పట్టుకోవాలని చూస్తే అస్సలు దొరకపోవచ్చు. మీరు నిశ్శబ్దంగా ఉంటే మీ మీద వచ్చి వాలుతుంది. ఉండి పట్టించుకోలేదు అనే బాధ కంటే ఎవరూ లేరు అనే ఫీలింగ్ చాలా బాగుంటుంది. నీ గెలుపు కోసం కష్టపడు, గౌరవంగా కనిపిస్తావు. పక్కవాడి ఓటమిని కోరుకోకు, చేతకాని వాడిలా కనిపిస్తావు. నీతో అవసరం లేకుండా నిన్ను ఎవ్వరూ ఇష్టపడరు. ఎందుకంటే స్వార్థం మనిషి జన్మ హక్కు కాబట్టి. నీకు నచ్చినట్లు బ్రతకాలంటే ధైర్యం కావాలి. జనానికి నచ్చినట్లు బ్రతకాలంటే సర్దుకుపోవాలి. మన వాళ్ళే అని మనం ఎంత అనుకున్నా మనల్ని పరాయి వాళ్ళుగానే చూస్తారు కొందరు. అవసరమా మనకు ఇలాంటి బంధాలు? నమ్మించి పొందిన బంధం నడి మధ్యలోనే అంతరించిపోతుంది. నమ్మకంతో ఏర్పడిన బంధం చివరి వరకు శాశ్వతంగా ఉంటుంది. సుఖం మనిషిని ఎంత సంతోషపెడుతుందో దుఃఖం మనిషిని అంత కృంగతీస్తుంది. సుఖాన్ని తీసుకున్నంత ఈజీగా దుఃఖాన్ని తీసుకోగలగాలి. అదే మనిషి జీవితం. మనం నాలుగు విషయాల్లో మనుషులకు దూరంగా ఉండాలి. నీకు అబద్ధం చెప్పే వాళ్ళకి, నీకు మర్యాద ఇవ్వని వాళ్ళకి, నిన్ను కించపరిచే వాళ్ళకి, నిన్ను పట్టించుకోని వాళ్ళకి. చాలా కష్టంగా ఉంటుంది గాయాన్ని భరించడం. ఎప్పుడైతే మన తప్పు లేకుండా శిక్షను అనుభవిస్తామో అప్పుడు. జీవితం అనే పొలంలో సమస్య అనే కలుపు మొక్కలు పెరుగుతూ ఉంటాయి. అలాగని పొలం వదిలి వెళ్ళిపోగలమా? కలుపు మొక్కల్ని తప్పిస్తూ జీవించాలంతే. దేవుడు నిజాలు మాట్లాడమని నోరుని, అబద్ధాలు చూడమని కళ్ళని ఇస్తే మనం మాత్రం అబద్ధాలు నోటితో, నిజాలని కళ్ళతో చూస్తున్నాం. తప్పు చేసి కూడా మాటలతో సమర్థించుకునే వారు కొందరైతే, ఏ తప్పు చేయకుండానే మాట్లాడలేక మౌనంగా ఉండేవారు మరికొందరు. మనసును ఎంత అదుపులో పెట్టుకోగలిగితే మనం అంత గొప్ప స్థానానికి ఎదుగుతాము. పట్టుకున్నంత వరకు తట్టుకున్నంత వరకే బాధైనా ఏదైనా. ఒకసారి వదిలేసి చూడు, నిన్ను ఏది ఎఫెక్ట్ చేయలేదు. కొన్ని బాధలు అమ్మకు చెప్పుకుంటాం, కొన్ని బాధలు నాన్నకు చెప్పుకుంటాం, కానీ కొన్ని బాధలు ఎవరితో చెప్పుకోలేం. మదిలో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నా మౌనంగా భరిస్తూ రోదిస్తూ ఉండాల్సిందే. అప్పుడు అనిపిస్తుంది అందరూ ఉన్న అనాథలం అని. జీవితంలో డబ్బుంటేనే బంధువులు, ప్రేమ, నమ్మకం వస్తాయి. డబ్బు లేకుంటే మన సొంతవాడు కూడా పరాయివాడు అవుతాడు. డబ్బు ఉంటే పరాయివాడు కూడా మనవాడు అవుతాడు. ఇది నిజం.
ఒంటరితనాన్ని కూడా తోడుగా మలుచుకోగలిగిన వాడు జీవితంలో ఎప్పటికీ ఒంటరి కాలేడు. తప్పు జరిగినప్పుడు మనల్ని వదిలి వెళ్ళిపోయే వారే ఎక్కువ. కానీ తప్పుల్ని మన్నించి సరిదిద్ది మనకు తోడు ఉండేవారు చాలా తక్కువ. నీ లైఫ్లో నువ్వు ఏది కావాలనుకున్నా అది నీ చాయిస్ వల్ల అవ్వాలి, నీ సిచ్యువేషన్ వల్ల కాదు. ఎందుకంటే సిచ్యువేషన్ మారిపోతూ ఉంటాయి. మారకుండా ఉండాల్సింది మన క్యారెక్టర్. కష్టం వచ్చిందని కంగారు పడకు. వచ్చే ప్రతి కష్టం ఓర్పు నేర్పు నేర్పే పోతుందిలే. ఒకరిని మోసం చేయగలిగినా అని సంబరపడి గర్వించకు. నీ మీద ఉంచిన నమ్మకాన్ని, గౌరవాన్ని కోల్పోయావని త్వరలోనే తెలుస్తుంది. మోసగిస్తూ బ్రతికే బ్రతుకు ఎంతో కాలం నిలవదు. సమస్య వెనుక సమాధానం ఉంది. దుఃఖం వెనుక సుఖం ఖాయం. ప్రతి కష్టం గొప్ప మార్పుకి కారణం. ఓర్పులో ఉంది విజయం. గమ్యం లేని ప్రయాణం ఎంత దూరం చేసినా దండగే. అలాగే లక్ష్యం లేని జీవితం ఎన్ని రోజులు బ్రతికినా వ్యర్థమే. జీవితంలో ఏది కోల్పోయినా ధైర్యం ఒక్కటి ఉంటే చాలు, అన్నీ తిరిగి మళ్ళీ సంపాదించుకోవచ్చు. రోజా పువ్వు కింద ముళ్ళు ఉన్నాయని దిగులు వద్దు, ముళ్ళపై పూలు వికసించాయి అని తెలుసుకో. అలాగే మనం విజయం సాధించాలంటే కష్టాలు ఉంటాయి. వాటిని అధిగమిస్తేనే విజయం సాధించగలం. నిన్ను బాధ పెట్టిన సందర్భాల గురించి ఎక్కువగా ఆలోచించకు. ఎందుకంటే కాలం అన్నిటికీ తప్పకుండా సమాధానం చెప్పి తీరుతుంది. కావాల్సింది కాస్త ఓపిక మాత్రమే. నీలోని బలహీనతలను నీచులకు తెలియచేయకూడదు. సమయం చూసి హేళన చేస్తారు. నిరంతరం ఆనందంగా ఉండాలి అంటే మన మనసుని ఇబ్బంది పెట్టే విషయాల నుంచి విముక్తి పొందాలి. ఏ విషయంలోనూ తప్పులు వెతకడం ప్రారంభిస్తే ఆనందం కోల్పోతాము. ఆకలితో ఉన్న జంతువు కంటే అత్యాశతో ఉన్న మనిషే ప్రమాదకరం. చెప్పులు లేవని ఏడ్చేవాడికి కాలు లేనివాడు కనిపించేంత వరకు అర్థం కాలేదట తను ఎంతటి అదృష్టవంతుడో అని. ఎవరైనా మన ముందు ఎలా ఉన్నారో అన్నది నిజం కాదు, మన వెనకాల ఎలా ఉన్నారు అన్నదే వారి నిజ స్వరూపం. నీతో మాట్లాడడం మానేసిన ప్రతి ఒక్కరూ నీ గురించి మాట్లాడడం మొదలు పెడతారు. చిన్నప్పుడు గడియారం కొనుక్కునే స్తోమత ఉండేది కాదు, కానీ చాలా సమయం ఉండేది. ఇప్పుడు మంచి గడియారం కొనే స్తోమత ఉంది, అయితే సమయమే లేదు. ఓడిపోయామని, మోసపోయామని, నష్టపోయామని ఏడుస్తూ కూర్చుంటే నిన్ను చూసి ఎగతాళిగా నవ్వుకునే వాళ్ళు తప్ప ఓదార్చే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. భరించడం, తెగించడం, పోరాడడం అలవాటు చేసుకో. కష్టపడి సాధించింది నిన్ను కాపాడుతుంది, కష్టపెట్టి సంపాదించింది నిన్నే కాటేస్తుంది. జీవితం అనే పుస్తకంలో నచ్చిన విషయం లేదని బాధపడుతూ కూర్చోకుండా తర్వాత పేజీ తిప్పినప్పుడే మనకు నచ్చిన కథ తప్పకుండా దొరుకుతుంది. అక్కడే ఆగిపోతే కథ ముందుకు సాగదు.
ఫ్రెండ్స్, ఇక్కడ మెన్షన్ చేసిన జీవిత సత్యాలు మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా నేను అప్లోడ్ చేసే motivationalquotes మీకు నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. Thanks for watching.